హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారంతా? ఇవాళైతే నేను మా ఊరు వెళ్ళడానికి రెడీ అయిపోయాను. పొద్దున్నుంచి ఏంటో వాతావరణం కొంచెం తేడా తేడాగానే ఉంది. ఒక వానజల్లు కూడా పడింది. నేనైతే ఊరు క్యాన్సిల్ అయిపోయిద్దేమో అనుకున్నా. దేవుడి దయ వల్ల ఒక వానజల్లుతో ఆగిపోయిందిలేండి. అయినా ఇప్పుడు చలికే అల్లాడిపోతుంటే ఈ వానలు ఏంటో ఇప్పుడు మొదలైనవి. సరే కానీ ఇంకేం సంగతులు? మీ పండుగ విశేషాలు ఎక్కడి దాకా వచ్చినాయి? మీరు కూడా మీ ఊరు బయలుదేరిపోయారా? నాకైతే అసలు బస్సులో ట్రావెల్ చేయడమే ఇష్టం ఉండదండి. ఏంటో కొంచెం అన్ఈజీగా అనిపిస్తూ ఉంటుంది. ఎక్కువ శాతం మా వారి బండి మీదనే వెళ్తూ ఉంటాను. దగ్గర కాబట్టి ఊరు సరిపోతుంది. పాపం మెలకుండా తీసుకెళ్తారు మా వారు, ఏమనరు. అరగంటలో వెళ్ళిపోతాం, మంగళగిరి పక్కనే కదా. అసలు మంగళగిరికి విజయవాడకి మధ్యలో అసలు చిన్న చిన్న పల్లెటూర్లు ఉంటాయి చూడండి, ఎంత బాగుంటాయి అసలు. నాకైతే భలే నచ్చిద్ది అసలు. బండి మీద వెళ్ళేటప్పుడల్లా నేను అవే చూస్తూ వెళ్తూ ఉంటాను. పల్లెటూర్లు కూడా ఇప్పుడు బాగా డెవలప్ అయిపోతున్నాయి కదా, చాలా బాగుంటుంది అసలు. ఆ క్లైమేట్కి ఆ వాతావరణానికి ఎంత బాగుందో చూడండి అసలు వ్యూ. నాకైతే ఇట్లాంటి వ్యూస్ పిచ్చి అయితే కొంచెం ఉందండి. అట్లా ఏదన్నా కొంచెం వాతావరణం బాగుండి చెట్లు చేమలతో ఉంటే నేను ఫోటోలు తీసేసుకుంటూ ఉంటాను. మీకు కూడా ఈ అలవాటు ఉందా? ఉంటే మాత్రం తప్పకుండా కామెంట్లో చెప్పండి నాకు. ఇంకేంటి మన వీడియోస్ నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే అస్సలు మర్చిపోవద్దు. ఒక్క లైక్ ఏంటి?